నంద్యాల పట్టణంలో ఆటో డ్రైవర్ల మితిమీరిన వేగంపై ప్రజల నుండి ఫిర్యాదులు రావడంతో ఆటో డ్రైవర్లపై ప్రత్యేక తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా తెలియజేశారు. సోమవారం ఏర్పాటు చేసిన సమావేశంలో సీఐ మల్లికార్జున గుప్తా మాట్లాడుతూ, నంద్యాల పట్టణంలో ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ సిగ్నల్స్ పై పలుమార్లు అవగాహన సదస్సులు నిర్వహించిన వారిలో కనీసం మార్పు రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మితిమీరిన వేగంతో ఇష్టానుసారంగా ఆటో నడుపుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నట్టు తమకు ఫిర్యాదులు వచ్చాయి అన్నారు. ఆటో డ్రైవర్లు తప్పనిసరిగా లైసెన్స్ కలిగి ఉండాలని, లేనిచో ఆటో డ్రైవర్లకు మరియు ఆటో యజమానికి ఇద్దరికీ కలిపి పదివేల జరిమానా విధించడం జరుగుతుందని హెచ్చరించారు. లైసెన్స్ లేని వారికి ఆటోలు ఇవ్వరాదని తెలియజేశారు. పాఠశాల విద్యార్థులను తరలించే ఆటో డ్రైవర్లు పరిమితికి మించి విద్యార్థులను ఎక్కిస్తే కఠిన చర్యలు ఉంటాయని అన్నారు. ఆరు మంది విద్యార్థులకు అనుమతి ఇవ్వటం జరుగుతుందని, అంతకంటే ఎక్కువ మంది విద్యార్థులను ఎక్కించుకుంటే ఆటోను సీజ్ చేయటం జరుగుతుందన్నారు. ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ సిగ్నల్స్ తప్పనిసరిగా పాటించాలని, విద్యార్థులను సురక్షితంగా వారి ఇంటి వద్దకు చేర్చే బాధ్యత ఆటో డ్రైవర్లకు ఉందని తెలిపారు.
మన నంద్యాల టౌన్లో రోడ్డు సేఫ్టీ మీద జరుగుతున్న కార్యక్రమాల గురించి మీకు తెలియజేయడం అవుతుంది. ముఖ్యంగా నంద్యాల ప్రజలకు, పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈ ఈ ఆటో డ్రైవర్లు నంద్యాల టౌన్లో ఆ, విపరీతమైన ఆ, వేగంతో ఆటోలు ప్రయాణం ఆటోలు నడుపుతూ ఉన్నారు. ముఖ్యంగా ఆటో డ్రైవర్లకి లైసెన్సులు లేవు. మేము ఇంతకుముందు కూడా పలుసార్లు ఆటో డ్రైవర్లకు హెచ్చరించడం జరిగింది. ఆటో డ్రైవర్లు కంపల్సరీ లైసెన్స్ పెట్టుకోవాలా, లేకపోతే లైసెన్స్ లేని దానికి ఐదు వేల రూపాయలు చలానా, మరియు తర్వాత ఆటో ఓనర్ కూడా ఐదు వేల రూపాయలు, అంటే మొత్తం పదివేల రూపాయలు ఒక ఆటో మీద ఫైన్ పడుతుందని మీకు ఇంతకు ముందే చెప్పినాము. కానీ చాలామంది ఆటో ఓనర్లు ఆటో డ్రైవర్లకు లైసెన్స్ లేకపోయినా మీ బండ్లు ఇచ్చి మీరు టౌన్లో నడిపిస్తా ఉన్నారు. దీనివలన ప్రమాదాలు చాలా వరకు జరుగుతూ ఉన్నాయి. మేము ఎన్నో సందర్భాల్లో మీకు ఆటో డ్రైవర్లకు అవేర్నెస్ క్యాంపులు పెట్టి మీకు ఎ- రోడ్డు ప్రమాదాల గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మీకు తెలియజేసినాం. కానీ మీరు చాలా నిర్లక్ష్యంగా, మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా నంద్యాల టౌన్లో ఆటోలు నడుపుతా ఉన్నారు. దీని మీద నంద్యాల ప్రజల నుంచి మాకు కూడా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈ ఆటోల గురించి కంట్రోల్ చేయమని చెప్పి, ఆటో డ్రైవర్లు విచ్చలవిడిగా స్పీడ్గా ఆటోలు నడపడము, రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ ఆటోలు ఆపడం వలన ప్రమాదాలు సంభవిస్తున్నాయని చెప్పి చాలా మంది ప్రజలు వాళ్లకు కలుగుతున్న కష్టాల గురించి చెప్తూ మాకు ఫిర్యాదులు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుల మేరకు మేము పలుమార్లు మీకు కౌన్సిలింగ్ పెట్టి తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పాము. కానీ మీలో ఎవరిలో కూడా ఎటువంటి చాలా మటుకు తొంభై శాతం మార్పు రాలేదు. మీరు అదే విధంగా ఆ రోడ్లో ఆటోలు ఎక్కడ పడితే అక్కడ ఆపడము, స్టాండ్లో పరిమితికి మించి ఆటోలు పెట్టడం, మహానంది నుంచి, నూనెపల్లి నుంచి, తర్వాత ఈ పాండ్యం నుంచి వచ్చే ఆటోలు విచ్చలవిడిగా నడుపుతూ, అతివేగంగా నడుపుతూ, రోడ్డు సిగ్నల్స్ పాటించకుండా మీరు విచ్చలవిడిగా నడుపుతా ఉన్నారు. మీకు ఆ బండి నడిపేటప్పుడు ఆ వేగంలో మీకు సంతృప్తి ఉంటుందేమో కానీ మీకు టైం బాగలేకపోతే మీ యొక్క నిర్లక్ష్యము మీ యొక్క ప్రాణాలకు ప్రమాదం కలిగించవచ్చు. అలాగే మీ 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 వలన ఎదుటి వ్యక్తి ఎంత జాగ్రత్తలు పాటించి బండి నడిపినా కూడా ప్రమాదం లోనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఆటో డ్రైవర్లకు మేము మరొకసారి ట్రాఫిక్ పోలీస్ తరపు నుంచి హెచ్చరిస్తా ఉన్నాము. ఇప్పటి నుంచి నంద్యాల టౌన్లో ప్రతిరోజు ఆటోల మీద స్పెషల్ డ్రైవ్ అనేది జరుగుతుంది. ప్రతిరోజు లైసెన్సులు చెక్ చేయడం జరుగుతుంది. మీరు తప్పకుండా డ్రైవర్కు లైసెన్స్ ఉండాలి. అదేవిధంగా మేము ఆటోలు ఎన్యూమరేషన్ అని చెప్పి పెట్టాము. అంటే నంద్యాల టౌన్లో ఎన్ని ఆటోలు ఉన్నాయి, ఎన్ని ఆటోలకు ఇన్సూరెన్స్ ఉంది, పర్మిట్ ఉంది, ఆర్సీ ఉంది, తర్వాత ఫిట్నెస్ ఉంది, పొల్యూషన్ ఉంది అని చెక్ చేస్తా ఉన్నాం. చెక్ చేసి అన్నీ ఉన్న వ్యక్తులకు మేము ఒక ఆటో నెంబర్ ఇస్తున్నాం. ఆ ఆటో నెంబరు నాలుగు స్టిక్కర్లు ఇచ్చి నాలుగు వైపులా వేసుకోమని చెప్పి చెప్తున్నాం. కానీ మీరేం చేస్తున్నారు? మీరు కొంతమంది వేరే ఆటో డ్రైవర్లతో కొల్యూడైపోయి మీ స్టిక్కర్లు వాళ్లకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అటువంటి అటువంటి పరిస్థితి మీరు అటువంటి తప్పుడు పనులు మీరు చేయొద్దండి దయచేసి. ఒకవేళ మీ స్టిక్కర్ కాకుండా వేరే స్టిక్కర్ కానీ ఆటోకి దొరికిందంటే మాత్రం ఆటో సీజ్ చేసి దాని మీద పూర్తిగా ఎంత కఠినంగా చర్యలు తీసుకోవాలో అంత చర్యలు తీసుకుంటాము. ఈ ఎన్యూమరేషన్కి ఆటో వాళ్లకు సహకరించమని చెప్పి మేము చాలాసార్లు కోరడమైంది. ఆటో యూనియన్ లీడర్లకు కూడా చెప్పాము, ప్రతి ఆటోకి ఒక నెంబర్ తీసుకోండి, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నెంబర్. ఆ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నెంబరు అన్ని రికార్డులు, ఫిట్నెస్ అన్ని పర్ఫెక్ట్గా ఉంటేనే, ఫోర్స్లో ఉంటేనే మేము నెంబర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దీని వలన మీకే మేలు. ఏదైనా ఆటో ప్రమాదం జరిగినప్పుడు మీకు ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఉంటుంది. లేదు ఎదుటి వ్యక్తికి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటుంది. మీరు దీన్ని గమనించాలి. కంపల్సరీ మీ ఆటోకి అన్ని ఫోర్స్ ఉండేటట్టు చేసుకోండి. ఇంకోటి ముఖ్యంగా కోర్టు గైడ్ లైన్స్ ప్రకారము ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు ఎవరన్నా చనిపోతే ఆటోకు ఇన్సూరెన్స్ లేకపోతే కానీ, బండికి ఆటోకే కాదు ఏదైనా వాహనానికి ఇన్సూరెన్స్ లేకపోతే ఆ వాహనమును సీజ్ చేసి కోర్టుకు పంపిస్తాం. కోర్టు ద్వారా రిలీజ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇది కూడా గమనించాలి. ముఖ్యంగా ఆటో ఓనర్లకు నేను మరొకసారి మేము ఇది సూచన అనుకోండి, హెచ్చరిక అనుకోండి, ఏమైనా అనుకోండి, మీరు డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తులకు మీరు ఆటోలు ఇస్తే మీ బండి ఖచ్చితంగా ఫైన్ వేస్తాము. తర్వాత ఓనర్ కూడా ఫైన్ వేయడం జరుగుతుంది.
అదే ఈ మధ్య కాలంలో స్కూల్స్ ఓపెన్ అయినాయి. స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత స్కూల్ పిల్లలు నడిపే ఆటోలు కూడా విపరీతమైన లోడ్ వేసుకొని ఒక్కొక్క స్కూల్ ఆటోలో మినిమం పదహైదు నుంచి ఇరవై మందిని చిన్న పిల్లల్ని ఎక్కించుకొని మీరు బండ్లు తోలడం జరుగుతూ ఉంది. మేము చూసినాము. దాని మీద కూడా రేపటి నుంచి ఖచ్చితంగా స్పెషల్ డ్రైవ్ అనేది జరుగుతుంది. మీరు పరిమితికి మించి మినిమం చిన్నపిల్లలు కాబట్టి ఒక ఒక మ్యాక్సిమంగా ఒక ఆరు మందిని మేము అలో చేస్తాము. ఆరు మంది పిల్లల కంటే ఎక్కువ మంది ఉంటే మీ ఆటో సీజ్ చేసి దాని మీద ఎటువంటి కఠిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందో చట్టపరంగా మీ మీద చర్యలు తీసుకోవడానికి వెనకాడము. ఇంకొకటి, ఆటో డ్రైవర్లు వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఫిజికల్ స్ట్రక్చర్, I mean మీ ఏమన్ మీరు యూనిఫామ్ నీట్గా వేసుకోవాలా. మీరు విచ్చలవిడిగా పంచ కట్టుకొని పైన టీ షర్ట్ వేసుకొని ఒక జులాయి మాదిరిగా ఇండిసిప్లిన్గా మీరు కనపడితే మీ ఆటో ఎక్కడానికి కూడా ప్రయాణికులు ఆలోచిస్తారు. ఆటో డ్రైవర్ అనేవాడు నీట్గా గడ్డం షేవింగ్ చేసుకొని నీట్గా కాకి యూనిఫామ్ వేసుకొని డిసిప్లిన్గా ఉంటే చూడ్డానికి కూడా బాగుంటుంది. ఎక్కే ప్రయాణికులు కూడా ఎటువంటి భయము అనేది లేకుండా నిర్భయంగా ఆటో ఎక్కడానికి అవకాశం ఉంటుంది. మీరు ముఖ్యంగా మా నోటీస్కి వచ్చింది ఏమంటే, మీ ఆటో స్టాండ్లలో మీరు మందు తాగడము, గంజాయి కొట్టడము, తర్వాత ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అది ఒకరు చేసినా ఇద్దరు చేసినా ఆ ఆటో స్టాండ్ మొత్తానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మీ యొక్క ఆటో స్టాండ్ ఆ సంబంధించిన లీడర్లు ఎటువంటి ఈ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి నేర ప్రవృత్తి చర్యలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. మీరు అటువంటి చర్యలకు పాటుపడినా, మీరు ప్రోత్సహించినా మీ మీద మాత్రం కఠినంగా చర్యలు ఉంటాయి. దయచేసి ఈ మేము ట్రాఫిక్ పోలీసు వారు ఇచ్చిన సూచనలను మీరు పాటించి తప్పకుండా చట్టాన్ని గౌరవించి మీరు కూడా చట్ట పరిధిలో ప్రవర్తిస్తారని చెప్పి నంద్యాల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తరఫున కోరుకుంటున్నాం.
హలో నంద్యాల న్యూస్ టెన్, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.